ఏపీలోనే అతి సంచలనంగా మారినటువంటి లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. మనందరికీ తెలిసే. ఆ వైసీపీ పార్టీ నుంచి ఎంపీగా కూడా ఆయన ఉన్నాడు. అయితే దాదాపుగా 68 రోజుల తరువాత ఆ ఏసీబీ కోర్టు అయితే ఆ మిథున్ రెడ్డికి అయితే కొన్ని షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. వాస్తవానికి 68 రోజులు కంటిన్యూగా ఉన్నాయంటే మధ్యలో ఏదో రాష్ట్రపతి ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఒక 4-5 రోజులు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళి లొంగిపోవాల్సి వచ్చింది. అయితే తాజాగా కేసు వాదోపవాదాలు జరిగాయి. ఛార్జ్ షీట్లు కూడా దాదాపుగా ఆ మెజారిటీ ఛార్జ్ షీట్లు అయిపోయినాయి కాబట్టి వాటన్నిటిని పరిగణలో తీసుకుని కోర్టు కొన్ని షరతులతో వారానికి 2 రోజుల పాటు ఆ కోర్టుకు రావాలి, అలాగే అదే సమయంలో నిందితులు ఎవరిని బెదిరించకూడదు, కోర్టుకు చెప్పకుండా ఎక్కడికి రాష్ట్రం దేశం దాటి బయటికి వెళ్ళకూడదు అని చెప్పి కొన్ని షరతులు విధించాయి. 2 లక్షల పూచీకత్తు కూడా కట్టించుకున్నారు. సార్ అంతా బాగానే ఉంది. వాస్తవానికి నిన్న మిథున్ రెడ్డి విడుదలైన తర్వాత వైసీపీ శ్రేణులు అలజడి సృష్టించే అవకాశం ఉందని చెప్పి పోలీసులు 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. కానీ నిన్న మిథున్ రెడ్డి విడుదలైన తర్వాత ఏదో ఒక జాతిపిత జైల్లో దేశం కోసం పోరాడి జైలు నుంచి విడుదలైతే ఆ ఏ విధంగా చేశారో ఆ విధంగా ఎంపీ మిథున్ రెడ్డికి అయితే చేశారు. ఎందుకు మనం ఇది మాట్లాడాల్సి వచ్చిందంటే గతంలో chandrababu గారి గురించి ఇలాగే మాట్లాడారు. గతంలో chandrababu గారు విడుదలై బయటకు వచ్చిన సమయంలో ఏమన్నా దేశానికి సేవ చేశాడా జాతిపిత, ఆ అవినీతి చేసి జైలుకి వెళ్ళి వచ్చిన వాడికి బ్రహ్మరథాలు పట్టడం ఏంటని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళనే అడుగుతున్నాం, ఎవరైతే ఆ రోజు chandrababu గారి గురించి మాట్లాడారో వాళ్ళనే ఇప్పుడు అడుగుతున్నాం, మరి మిథున్ రెడ్డి ఏమైనా దేశ సేవ చేశాడా? ఏమన్నా ఆర్మీలో దేశం కోసం బోర్డర్లో ఏమైనా పోరాడా? పోనీ మహాత్మా గాంధీ లాగా ఏమన్నా ఇతర దేశాలని వెళ్ళగొట్టడం, ఇతర దేశాలకు చెందిన వాళ్ళని వెళ్ళగొట్టడానికి ఏమైనా ఉద్యమం చేశాడా? ఏం చేశాడు? లిక్కర్ స్కామ్లో అవినీతి చేశాడు. అందుకే కదా అరెస్ట్ చేసింది. మీరు చరిత్ర మర్చిపోయినట్టున్నారు. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం వెళ్తే హైకోర్టు స్వయంగా ముందు అదుపులోకి తీసుకోండి అని చెప్పింది. నేను ఎంపీగా ఉన్నాను, నన్ను వెంటనే అరెస్ట్ చేయొద్దు, నాకు ప్రజా ఉపయోగ కార్యక్రమాలు నేను చాలా చేయాలని చెప్పి లచ్చ చెప్పాడు కోర్టుకి. అవన్నీ మూసుకుని జైల్లో చేసుకోమని చెప్పి ఇమీడియట్గా అదుపులోకి తీసుకోమని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఎందుకంటే ఆ లిక్కర్ స్కామ్లో అంత డెప్త్ ఉంది. వీళ్ళు ఈరోజు ఏదో నిజాయితీ పరుడిగా కేసు కొట్టేసి మిథున్ రెడ్డిని విడుదల చేసేసినట్టుగా ఈరోజు సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చారు, వందల మంది బైక్ ర్యాలీలు, కారు ర్యాలీలు చేశారు, 144 సెక్షన్ ఉల్లంఘించారు. సాధారణంగా ఏదైనా ఒక పెద్ద నాయకుడు విడుదలైనప్పుడు కొద్దో గొప్ప హడావిడి ఉండదని నేను అన్నాను. కానీ గతంలో chandrababu గారు విడుదలైతే ఎన్ని విమర్శలు చేశారు వీళ్ళు? ఆ రోజు రోజా మాట్లాడింది, కొడాలి నాని మాట్లాడాడు, పేర్ని నాని మాట్లాడాడు, అంబటి రాంబాబు మాట్లాడాడు, విడదల రజని మాట్లాడింది, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు. ఎందుకు chandrababu గారికి ఎందుకు బ్రహ్మరథం పట్టాలి? ఎందుకు chandrababu గారిని ఊరేగింపుగా తీసుకెళ్ళాలి? అవినీతి చేసిన వాళ్ళకి ఇదా మీరు ఇచ్చేదని చెప్పి మాట్లాడారు. మరి అవినీతి చేసిన ఈ రోజు మిథున్ రెడ్డికి ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఆ కోవలో ఉన్నాడు. మరి ఈ రోజు కొడుకుని ఆ విధంగా తీసుకెళ్ళినప్పుడు ఖండించాలి కదా, ఏమయ్యా నా కొడుకు అవినీతి చేసి వస్తున్నాడు, నా కొడుకు ఎందుకే బ్రహ్మరథాలు పట్టొచ్చు. ఎప్పుడు కేసు కొట్టేసి మిథున్ రెడ్డి పాత్ర ఇందులో లేదు, మిథున్ రెడ్డికి ఈ కేసుకి సంబంధం లేదని మిథున్ రెడ్డి మీద కేసు కొట్టేస్తే చేసుకోండి సంబరాలు, తప్పులేదు. మరి పెద్దిరెడ్డి చెప్పాల్సింది, నా కొడుకు వెళ్ళింది జైలుకయ్యా, ఎక్కడికో ఇతర దేశమే పోరాటానికో బోర్డర్లో లేకపోతే యుద్ధం చేయడానికో కాదు, అవినీతి చేసి జైలుకి వెళ్ళి వచ్చాడు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చాడు, కాబట్టి మీరు ఎందుకు హడావిడి చేస్తున్నారని అడిగి ఉండాల్సింది. మరి ఆ రోజు chandrababu గారి గురించి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మిథున్ రెడ్డి గురించి కూడా మాట్లాడాలి. వీళ్ళు చేసిన హడావిడి కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, బాణాసంచా కాల్చి ఏదో ఎంపీ మిథున్ రెడ్డి గారికి బెయిలు, గుంతకల్లులో వైసీపీ కార్యకర్తల ఆనందం అంట. మరి ఈ ఆనందం దేనికో మనకైతే అర్థం కావట్లేదు. చూడండి, ఇది బాణాసంచా కాల్చి హడావిడి చేశారు. ఏ రోజు కూడా ప్రజా సమస్యల మీద కూడా ఈ రకంగా పోరాటం చేయాలి. నాకు తెలిసి 15 నెలల్లో ఎక్కడో చోట ప్రజలకు ఏదైనా సమస్య వచ్చే ఉండుండొచ్చు, ఆ సమస్యల మీద కూడా ఈ స్థాయిలో పోరాటం చేయాలి. వాళ్ళ ఇళ్లలో తల్లిదండ్రులకైనా ఏదైనా చేస్తారో లేదో తెలియదు, కానీ ఈ రోజు అవినీతి చేసి బయటికి వెళ్ళి వచ్చిన ఒక వ్యక్తికి అండగా ఈ రోజు ఇంతమంది రోడ్డు మీదకి వచ్చారంటే మరి ఏమని ప్రోత్సహిస్తున్నారు నాకు అర్థం కావట్లా. అన్న మిథున్ రెడ్డి అన్న, నువ్వు ఏదైతే అది అయింది, ఎలాగ అరెస్ట్ అయ్యి వచ్చావు కదా, ఇక నువ్వు చేయాల్సినవి మొత్తం కానిచ్చాయి, అవినీతిలో మునిగి తేలు అని ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారా నాకు అర్థం కాల. మరి దీని అర్థం ఏంటో నాకు అర్థం కాల. ఈ బైక్ ర్యాలీలు చూడండి, యువకులందరూ కలిసి బైక్ ర్యాలీలు, మిథున్ రెడ్డికి అండగా బైక్ ర్యాలీలు, అది కూడా రాత్రిపూట. 144 సెక్షన్ ఉంది ఓ పక్క. పోలీసులు చెప్పారు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరగవచ్చు, అది మిథున్ రెడ్డి కూడా ఇబ్బంది అని చెప్పారు. అయినా కానీ వీళ్ళు చూడండి మరి ఈ స్థాయిలో చేశారు అంటే మరి ఇది నిబంధన. ఆ రోజు మీకు గుర్తుందో లేదో, chandrababu గారు విడుదలై వచ్చిన తర్వాత సాక్షిలో ఒక బ్యానర్ ఐటమ్ వచ్చింది. తొలి రోజే నిబంధనలు ఉల్లంఘించిన chandrababu ఏదో రాశారు, మొత్తానికి కోర్టు నిబంధనలు ఉల్లంఘించిన chandrababu ఏదో మొత్తానికి రాశారు. మరి ఈ రోజు ఇది కూడా అదే అవుద్ది. కోర్టు ఎక్కడా కూడా ర్యాలీకి వెళ్ళమని చెప్పలా. కోర్టు అసలు కోర్టు ఇచ్చిన షరతులు ఏంటో ఒకసారి అవి కూడా చూద్దాం. ఏం చెప్పింది కోర్టు? వైకాపా ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు, ఉత్తర్వులు జారీ చేసిన విజయవాడ ఏసీబీ కోర్టు. నిబంధనలను అతిక్రమించి భారీ ర్యాలీ చేసిన వైకాపా శ్రేణులు. చెవిరెడ్డి, శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు పిటిషన్లపై ముగిసిన ఆ వాదనలు. సరే, ఆ వాదనల సంగతి కాసేపు పక్కన పెడితే, మద్యం కుంభకోణం కేసులో వైకాపా ఎంపీ మిథున్ రెడ్డికి షరతులతో కూడిన బెయిల్ మంజూరైంది. గత వారం బెయిల్ పిటిషన్ పై ఇరుపక్షాల వాదనలు పూర్తయ్యాయి. తీర్పును ఏసీబీ కోర్టు న్యాయాధికారి ఎవరైతే ఉన్నారో ఆయన అయితే వెలువరించారు. వాస్తవానికి మిథున్ రెడ్డి A4 గా ఉన్నాడు ఈ కేసులో. ఈ ఏడాది జులై 7న సిట్ అధికారులు ఎదుట లొంగిపోయారు. అనంతరం అరెస్ట్ చేసిన ఏసీబీ కోర్టులో హాజరుపరిచింది. అప్పటి నుంచి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. అయితే రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో 5 రోజులు బయట ఉన్నారు. దాదాపుగా 68 రోజుల పాటు మిథున్ రెడ్డి అయితే జైల్లో ఉండొచ్చాడు. బెయిల్ ఎలా వచ్చిందో చూడండి. 2 లక్షల చొప్పున పూచీకత్తులు సమర్పించాలని, వారంలో 2 రోజులు ప్రతి సోమవారం, శుక్రవారం దర్యాప్తు అధికారుల ముందు ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరు కావాలని, సాక్షులను ఎట్టి పరిస్థితుల్లో బెదిరించరాదనే ఆ షరతులతో కూడిన బెయిల్ అయితే ఇచ్చిందంటే మిథున్ రెడ్డి మీద అక్కడ కేసు కొట్టేలా, మిథున్ రెడ్డి ఏమి నిర్దోషికి ఇంకా బయటికి రాలా. కోర్టు ఏం చెప్పింది?
వారానికి 2 రోజులు రావాలని చెప్పింది. ప్రతి సోమవారం, శుక్రవారం ఆ విచారణ అధికారులకు వ్యక్తిగతంగా వచ్చి కనపడాలి. అలాగే పాస్పోర్ట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఒకవేళ దేశం దాటి బయటికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నాడు చూడండి, అలా ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ ఉండాలి. అలాగే విచారణ అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వారికి అందుబాటులో ఉండాలి. ఇదే సమయంలో ఈ కేసుకు సంబంధించినటువంటి ఏ సాక్షిని కలవటం కానీ, బెదిరించడం కానీ, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వాళ్ళని బెదిరించడం కానీ చేయకూడదు. ఇవి కోర్టు షరతులు. సరే, ఏ నిందితుడు విడుదలైనప్పుడైనా ఉండే షరతులే ఇవి, కాదని ఎవరంట్లా. కాకపోతే నిబంధనలు ఉల్లంఘించి ర్యాలీ చేశారు. ఇక్కడ చూడండి, రాజమహేంద్రవరం విమానాశ్రయం సమీపంలో వైకాపా కార్యకర్తల హడావిడి. దీని మొత్తం మళ్ళీ ఒక గజమాల, పెద్ద క్రేను. నేను దాకా అదే చెప్పింది, ఏదో అప్పుడు గాంధీ కూడా జైల్లోనే ఉండి వచ్చాడు. కాకపోతే గాంధీ జైల్లో ఉండి రావడానికి, మిథున్ రెడ్డి జైల్లో ఉండి రావడానికి తేడా లేదా? దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తిను, లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచేసి ఇతర దేశాలకు తరలించిన వ్యక్తి ఇద్దరు ఒక్కడేనా? విచిత్రం ఏంటంటే దోచేసింది మన దగ్గరే, మనతోనే ఈ కల్తీ మద్యం తాగించి, మన ఆరోగ్యాన్ని పాడుకొట్టి, మన ఆస్తులు అమ్మించి, మన ఇంట్లో మహిళల మెడలో పుస్తులు తెంపించి, మన దగ్గర దోచేసిన డబ్బే అదంతా మళ్ళీ మనమే వెళ్ళి బ్రహ్మరథం పట్టడం విచిత్రంగా ఉంది. ఇందులో వైసీపీకి చెందిన వాళ్ళు ఎవరు తాగలేదు ఆ రోజుల్లో మద్యం? మీరు నష్టపోలేదా? మీ ఆరోగ్యం నష్టపోలేదా? మీ కుటుంబాలు నష్టపోలేదా? పోయారు కదా. అయినా కానీ మిథున్ రెడ్డికి భారీ ర్యాలీతో పలకటం. ఒకవేళ దీని మీద మళ్ళీ పోలీసులు కేసు నమోదు చేశారనుకోండి, రాజకీయ కక్ష సాధింపు. వాస్తవానికి 144 సెక్షన్ ఉంది, ఆల్రెడీ పోలీసులు పెట్టారు. ఆల్రెడీ 144 సెక్షన్ ఉన్నా కానీ వీళ్ళు వెళ్ళిపోయి హడావడి వచ్చారు. ఇక్కడ చూడండి, సిటీఆర్ఐ నుంచి బంకు వరకు క్యారీ మార్కెట్ వద్ద ట్రాఫిక్ నిలిచిపోయింది. కోరుకొండ మార్గంలో ట్రాఫిక్ లో ఇబ్బందులు తలెత్తాయి. నగరంలో 144 సెక్షన్ అలాగే 30 పోలీస్ యాక్ట్ రెండు అమల్లో ఉన్నాయి. సభలు, సమావేశాలు, ర్యాలీలకు అనుమతి లేదు. దీనికి విరుద్ధంగా వైసీపీ శ్రేణులు వాస్తవానికి మిథున్ రెడ్డి విడుదలైతే ఇలాంటివి ఏదైనా జరుగుతుందని పొరపాటున అదే సమయంలో ఏదైనా జరగరాంది జరిగిందనుకోండి, ఎవరు బాధ్యత వహించాలి? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఏకంగా తలల మీద ఎక్కించుకుని వెళ్ళిపోయింది, మనం చూసాం. అయినా కానీ వాళ్ళలో మార్పు రాలేదు. మళ్ళీ ఇంత విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారంటే నాకు అర్థం కాలేదు. ఏమైనా ఎన్నికల్లో గెలిచాడా? పోనీ ఏమైనా కేసు పూర్తిగా కొట్టేశారా? నిర్దోషిగా బయటకు వచ్చాడా సంబరాలు చేసుకోవడానికి? గతంలో chandrababu గారి మీద అసలు ఆధారాలు లేని కేసులు అరెస్ట్ అయ్యి ఆయన బయటకు వస్తే నానా మాట్లాడటం, ఈరోజు మనం మాత్రం అదే విధంగా గ్రాండ్గా బయటకు వస్తాం. ఏది ఏమైనా నిన్న మిథున్ రెడ్డి విడుదలైన తర్వాత ఖచ్చితంగా పోలీసు నిబంధనలు ఉల్లంఘించారు. అవసరమైతే పోలీసులు వీటి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.